హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను సమ్మర్ స్పెషల్ రెసిపీ అని వచ్చేది. ఇప్పుడు నేను చూపించిపోయేది ఏంటి అంటే నిమ్మకాయ రసం అండి. అయ్యో, నిమ్మకాయ రసం చూపించేది ఏముంది, అది అందరికీ ఈజీగా వచ్చు కదా అనుకుంటారు. నిమ్మకాయ రసం కాదండి, నిమ్మకాయ పాకం అనమాట. ఇది మనం ఇలాగ డైలీ ఇలాగ నిమ్మకాయలు కోసుకొని పిండి వాటిలో విత్తనాలు తీసి పంచదార కరిగే టైం కరిగేంత వరకు ఉండే పని లేకుండా మనం ఈజీగా పాకం చేసేసుకుంటే ఒక రోజు పని అండి ఇది. ఒకరోజు చేసుకుంటే మనం అలాగా వన్ మంత్ అలాగా డైలీ వన్ మినిట్లో నిమ్మరసం అనేది చేసేసుకోవచ్చు అనమాట. కొత్తగా చూసిన వారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఇప్పుడు నేనైతే ఒక కప్పు నిమ్మరసం తీసుకున్నానండి. ఆ కాయలన్నీ పిండేసి ఇత్తనాలు లేకుండా చూసి ఒక కప్పు అయితే తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు నిమ్మరసానికి ఐదు కప్పుల పంచదార తీసుకోవాలండి. ఇప్పుడు చూపించాను కదా, నిమ్మరసం ఇందులోనే చూపించాను కదా, అదే కప్పుతో ఒక కప్పు నిమ్మరసం ఐదు కప్పులు పంచదార తీసుకొని ఇలాగ స్టవ్ మీద పెట్టి పంచదార ఇలా వేసుకోవాలండి. ఆ గిన్నెలో వేసుకొని ఒక two fifty M L water glass అండి అది, టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసేసుకోవాలి. అంటే మనం మంచినీళ్ళు తాగుతాం కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకొని పంచదార కరిగేంత వరకు ఉంటే సరిపోతుందండి. మీకు ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే లెక్కైతే పంచదార ఇలా స్టవ్ మీద పెడితే ఎక్కువసేపు పడుతుంది కాబట్టి మనం ముందుగానే పక్కన గిన్నెలో ఇలాగ వాటర్ వేసేసుకొని పంచదారలో కరిగిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్లో తీ ఫైవ్ టు టెన్ మినిట్స్లో దింపేసేయండి. మరిగిన తర్వాత పాకం ఏం అవసరం లేదండి. మనం గులాబ్ జామ్కి సిరప్ ఎలా పట్టుకుంటాం సేమ్ యాజ్ టీజ్గా అలాగే పట్టుకోవాలి. అందుకే మీకు టైం పట్టుతుంది, ఇలాగ పంచదార కరిగితే గడ్డ కట్టేస్తుంది అనుకుంటే మీరు ముందుగానే గిన్నెలో పంచదార వేసి వాటర్ కూడా వేసి కరిగిన తర్వాత స్టవ్ మీద పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్లో దింపేసుకోండి. దింపేసిన తర్వాత అది బాగా చల్లగా అయిపోవాలండి, వేడి అసలు ఉండకూడదు. చల్లగా అయిపోయిన తర్వాత మనం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నిమ్మరసం వేడి మీద వేస్తే చేదు వచ్చేస్తుంది. అందుకోసం బాగా చల్లారిన తర్వాత నిమ్మరసం అనేది కలిపేసుకోవాలి. అంతేనండి. మనకి ఆ నిమ్మకాయలు కోయటం పిండటమే టైం పడుతుందండి. అది కూడా ఒక రోజే మాత్రం కష్టం మాత్రమే. నెక్స్ట్ డే నుంచి మనం ఈజీగా నిమ్మరసం అనేది చేసేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ సమ్మర్లో టీలు కాఫీలు ఎక్కువ తాగం కదండి, ఇలాగ ఫ్రూట్ జ్యూసెస్ నిమ్మకాయ రసం ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇలా గెస్ట్లు వచ్చినా కానీ మనం ఈజీగా నిమ్మరసం అనేది కలిపిచ్చేయచ్చు అనమాట. ఇలాగా నిమ్మరసం కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని నేనైతే ఇలా గిన్నెలో తీసుకున్నానండి, బాటిల్లో పోయడానికి వీలుగా ఉంటుందని. ఇది వన్ లీటర్ బాటిల్ అండి. ఇలా వన్ లీటర్ బాటిల్ అయిందండి నాకు ఫుల్గా.
ఇలా వడకట్టేసుకొని నేను ఒక చూపిస్తాను ఎంత ఎంత వేసుకోవాలి సిరప్ అనేది, ఎంత వాటర్ పోసుకోవాలనేది. మీరు కూలింగ్ వాటర్ అయినా పోసుకోవచ్చండి, లేదు సోడా కలుపుకుంటామన్నా సోడా కూడా కలుపుకోవచ్చు. అది సిరప్ అనేది మనం తీసుకొని సోడా కలుపుకొని తాగేయచ్చండి. ఈ సమ్మర్లో డైలీ తీసుకుంటాం కదా మన నిమ్మరసం అనేది. ఇలా చేసి పెట్టుకుంటే మనకి ఈ నిమ్మకాయలు కోసి పిండే పని ఉండదండి, ఈజీగా చేసేసుకోవచ్చు వన్ మినిట్లో. ఇదిగోండి నేను చూపిస్తున్నా చూడండి. సిరప్ అనేది ఇలా ఒక గాజు గ్లాస్ తీసుకొని, నేనైతే మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, ఆ గ్లాస్తో సగం పోసుకోండి సిరప్ అనేది, సరిపోతుంది మీకు, అది సరిపోతుంది మనిషికి. అలాగా టీ గ్లాస్తో సగం తీసుకొని అలా గ్లాసులో వేసుకొని దాంట్లోకి ఇప్పుడు మీరు సోడా అయినా కలుపుకోవచ్చు, లేదంటే వాటర్ అయినా కలుపుకొని తాగొచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే అందులోకి కొంచెం సబ్జా గింజలు వేసుకొని తాగుతున్నానండి. ఈ సమ్మర్లో ఎక్కువగా ఇలా నానబెట్టేసుకొని ఉంచుకుంటే ఫ్రిడ్జ్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కలిపేసుకొని తాగేయచ్చు. చలవ చేస్తుందండి బాగా ఇలా సబ్జాలు నిమ్మరసం ఇలా తీసుకుంటే. మీరు కూడా ఈ రెసిపీ నచ్చినట్టు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం.